Hello guys, welcome to our channel G N Nakshatra talks. ఈరోజు మా మామయ్య తాటికాయ తీసుకుని వచ్చారు గైస్. ఆ తాటికాయ మా అమ్మమ్మ వాళ్ళు చిన్నప్పుడు కాల్చుకొని తినేవారంట. అది చాలా టేస్టీగా ఉండేదంట గైస్. ఆ టేస్ట్ ఇప్పుడు ఎలా ఉంటుందో మనం కూడా ట్రై చేసేద్దాం, మీరు కూడా చూసేయండి. ఫస్ట్ తాటికాయని తీసుకొని పైన గ్రీన్ కలర్లో ఉన్న డప్పు మొత్తాన్ని కొంచెం లూజ్ చేసుకొని తర్వాత మట్టి పొయ్యి మీద అనేది పెట్టుకోవాలి. మట్టి పొయ్యి కింద బాగా మంట పెట్టి దానిపైన తాటికాయ అనేది పెట్టి బాగా కాలనివ్వాలి గైస్. తర్వాత కొబ్బరి డొప్పలు అనేవి మొత్తం చుట్టూరు తాటికాయ చుట్టూరు పెట్టి బాగా కాలనివ్వాలి. మీరు కూడా చూసండి ఎలా కాల్చుతున్నారో. మనం తాటికాయ చుట్టూరు కొబ్బరి డొప్పలు అనేవి బాగా పెట్టి పొయ్యి కింద మాత్రం చాలా ఎక్కువ మంట అనేది పెట్టాలి గైస్. తర్వాత తాటికాయ చుట్టూరు ఉన్న కొబ్బరి డొప్పలన్నీ తీసేసి తాటికాయని రివర్స్ చేసుకోవాలి. తాటికాయని రివర్స్ చేసుకొని బొగ్గుల మీద తాటికాయని బాగా కాల్చుకోవాలి. ఇప్పుడు మీరు కూడా చూసండి ఎలా కాల్చుతున్నారో. మీరు కూడా తాటికాయని ఇలా కాల్చుకొని తినుంటే ఎలా ఉంటుందో టేస్ట్ కామెంట్ చేయండి గైస్, మర్చిపోకండి అసలు. ఇంకా ఇలా తాటికాయని కాల్చుకోకుండా తినని వాళ్ళు ఉంటే అర్జెంటుగా వెళ్ళి తాటికాయని తెచ్చుకొని మీరు కూడా టేస్ట్ చేయండి, చాలా బాగుంటుందంట. మన తాటికాయ ఎలా కాలుతుందో మీరు కూడా చూసేయండి గైస్. మొత్తం తాటికాయని బొగ్గుల మీద బాగా కాల్చుకున్నాం. దాని తర్వాత తాటికాయని కిందకు తీసి కొంచెం సేపు చల్లారనివ్వాలి. బాగా చల్లారాక తాటికాయని రెండు విధాలుగా తీసి బ్లాక్ కలర్లో ఉన్నది మొత్తం తీసేసి కొంచెం అయితే టేస్ట్ చేసాం, చాలా బాగుంది. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.